నువ్వు పార్లర్కి వెళ్ళకూడదని డెసిషన్ తీసుకున్నావు, ఓకే. ఇంతకీ మీ వారేమన్నారో చెప్పలేదు. చెప్పాను కదా, ఆయన ఏమనరు, నేను ఏదంటే అదే నీ ఇష్టం అని చెప్పేస్తారు ఒక మాట. ఏదో సినిమాలో డైలాగ్ ఉంది కదా, నాకు అన్ని అలా తెలిసిపోతాయి అని, అలాగే నాకు ఆ రోజు అలా అనిపించింది, ఇంకంతే. ఇప్పుడు ఈ టాపిక్ ఇంతకంటే సాగదీశారు అనుకోండి, మళ్ళీ మా ఆయన చేతిలో నాకు అక్షంతలు పడతాయి, అవసరం అంటారా? ఇదంతా సర్లే గానీ ఈ మధ్య నాకు ఒక ఆలోచన వచ్చింది, అది మీతో కూడా షేర్ చేస్తాను. మీ ఒపీనియన్ ఏంటనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నార్మల్ గా మనము 1 lakh అయినప్పుడు, 2 lakhs అయినప్పుడు ఇలా గివ్ అవేస్ ఇచ్చుకుంటూ వచ్చాం కదా. ఈసారి 4 lakhs అయిన తర్వాత ఒకేసారి 10 మందికి 15 మందికి ఇలా కాకుండా నెలకొకరు చొప్పున ఇద్దాము కంటిన్యూగా అని అనుకుంటున్నా. దీని మీద మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇవాళ పిల్లలకి ఈవినింగ్ స్నాక్ గా ఇంట్లో స్వీట్ కార్న్ ఉంటే క్రిస్పీ కార్న్ లాగా చేసి ఇచ్చాను. స్వీట్ కార్న్ ని కొంచెం సాల్ట్ వేసి ఉడికించి పైన కార్న్ ఫ్లోర్ చల్లుకొని బాగా కలుపుకొని ఆయిల్ లో ఫ్రై చేసి బయటికి తీసిన తర్వాత కొంచెం పెరి పెరి చల్లుకొని తినేయడమే. పర్ఫెక్ట్ గా క్రిస్పీ కార్న్ చేయాలంటే కొంచెం ప్రాసెస్ ఉంటది. ఓసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.